హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. మళ్ళీ మీ ముందుకి ఉసిరికాయ అయితే ఇంకో రెసిపీ అయితే వస్తున్నానండి. ఏంటి వరుసనే ఉసిరికాయల రెసిపీస్ పెడుతుంది అనుకుంటున్నారు కదా. ఉసిరికాయలతో స్వీట్ చేసినప్పుడు ఉసిరికాయలతో ఆవకాయ కూడా చేయాలి కదండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదైతే మనకు వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. టిప్స్ అయితే చెప్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు అనేది శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్ అయితే తుడిచేసుకోవాలి. అసలు మనం ఊరగాయలు పెట్టినప్పుడు ఉసిరికాయలని కాదండి, ఏవైనా తడి అనేది ఉండకూడదు. తడి అనేది ఉంటే మనకి పాడైపోతుంది. చూసారు కదా, నేను ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలు అయితే శుభ్రంగా కడిగేసుకుని ఒక క్లాత్ అయితే తుడిచేసుకున్నాను. అసలు ఎక్కడ తడి అనేది లేదండి. మెయిన్ మనకు తీసుకోవాల్సిన టిప్ అయితే ఇదేనండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ సైడ్కి పెట్టేసుకొని మన స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకొని ఇందులో మీరు నువ్వుల నూనె వేసుకోవచ్చు, వేరుశనగ నూనె వేసుకోవచ్చు, లేదంటే రిఫైండ్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే పల్లీల నూనె అయితే తీసుకుంటున్నాను. నూనె వచ్చి మనకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పడుతుందండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూనె అయితే ఖచ్చితంగా పడుతుంది. బాండి కూడా మనకి తడి అనేది ఉండకూడదు. చూసారు కదా, నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె కూడా మనకి హీట్ ఎక్కాలి. మీలో ఉసిరికాయ ఆవకాయ అంటే అందరికీ ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం వన్ ఇయర్ ఎంజాయ్ చేయొచ్చండి. మనం సీజన్లో పెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కూడా తెలిసి ఉంటుంది కదా. ఉసిరికాయ ఆవకాయ కదా నాకు తెలుసు ఏంటి అనుకోకండి, కానీ నా స్టైల్లో చేసి చూడండి. మనం ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, మంట లోటు సిమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఉసిరికాయలు అన్నీ ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే ఆయిల్ అనేది తుల్లే ఛాన్స్ అయితే ఉంటుంది వేసుకున్నప్పుడు. మనం మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు ఫ్రై అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది అప్పుడు ఆవకాయ అనేది. మనకి ఇది వన్ ఇయర్ ఉన్న ముక్క అనేది అంతగా సాఫ్ట్గా అయితే అయిపోదండి. మనకి ఎలా కరెక్ట్గా ఉండాలో అలా ఉంటుంది ఆవకాయ. చూసారు కదా, నేను మొత్తం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలు అయితే వేసేసానండి. మిక్సింగ్ చేస్తూ మనం ఈవెన్గా మిక్సింగ్ చేస్తూ కలుపుకోవాలి ఉసిరికాయలు అయితే. చూసారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలు అనేది. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మన వీడియోస్ ఎక్కడి నుంచి వస్తున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయని మనకైతే తెలుస్తుంది. చూసారు కదా, ఈ ఉసిరికాయలు అయితే ఇలా మిక్సింగ్ చేస్తూ ఈవెన్గా మనం ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అన్నది వచ్చే వరకనా.
ముద్దపప్పు ఉసిరికాయ ఆవకాయ వేసుకుని తింటే ఆహా, ఇంకా స్వర్గం ఎక్కడో కాదండి, ఇక్కడ ఉందనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మనకు ఆవకాయ, ఉసిరి ఆవకాయ అనేది చాలా టేస్టీగా ఉంటాయి కదా. టమాటా పచ్చడి ఒకటి చూసారు కదా, మంచిగా అయితే ఉసిరికాయలు ఇలాగైతే ఫ్రై అవుతున్నాయి. ఉసిరికాయ ఆవకాయ కొత్తగా పెడుతున్న వాళ్ళు కూడా నాకు పెట్టడం రాదనుకుంటే మన వీడియో చూసి ఫాలో అయిపోండి, హ్యాపీగా ఎంజాయ్ చేద్దరు. మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయండి, ఎక్కువ లైటింగ్స్ ఏవి ఉండవు. ఉసిరికాయలు ఫ్రై అవ్వడానికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మంట లోటు సిమ్లో పెట్టుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవడానికి మెయిన్ ఓపిక అయితే ఉండాలండి. నెక్స్ట్ వచ్చి మనం తడి చెయ్యలు, మైలగాళ్ళు అలాంటివి ఏవి తగిలినా మనకి పికిల్స్ అనేది పాడైపోద్ది. అవి ఏవి తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదనుకుంటే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఉసిరికాయలు అయితే ఫ్రై అయిపోయి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఉసిరికాయలన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, మరీ అంత గోల్డెన్ కాకుండా ఇలా మీడియంలో ఫ్రై చేసుకుంటే మనకు బాగుంటుంది. లేదంటే ఉసిరికాయలు అనేది మనకి బాగా సాఫ్ట్గా అయితే అయిపోతాయి. మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఉసిరికాయలు అన్నీ అయితే నేను ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే నూనె అండి మనకి ఇంకా గోరువెచ్చగా అవుతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు నూనె అనేది ఇందులో మనము ఇంగువ అయితే ఒక అర స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఆవకాయకి మంచి ఫ్లేవరు టేస్ట్ అనేది వస్తుంది. అదే మనం బయట తీసుకోవాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవకాయ టూ హండ్రెడ్ అని ఉంటుందండి. ఇంట్లో హ్యాపీగా మనం చేసుకుంటే మనం ఏవేవి ఐటమ్స్ వేస్తున్నాము ఏంటనేది మనకు తెలుస్తుంది. నెక్స్ట్ కారం కూడా నేనైతే మిల్లుకి పట్టించానండి, అందువల్ల ఆవకాయ అయితే మంచి టేస్టీగా అయితే వచ్చింది. ఈ వేడికైతే ఇంగువ అయితే కరిగిపోతుంది. ఇప్పుడు ఆవకాయకి మనం ఈ నూనె అనేది చల్లగా అవ్వాలి. నెక్స్ట్ ఉసిరికాయలు కూడా చల్లగా అవ్వాలి. నెక్స్ట్ చల్లగా అయిన తర్వాత మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఉసిరికాయలు కూడా చల్లగా అయిపోయాయండి. నేను చెప్పాను కదా, మిల్లుకి పట్టించుకున్న కారం అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది. That simple అండి. మిరపకాయలు తీసుకొచ్చి మనం పైన మొటిమలు ఉంటాయి కదా, అవి తీసేసి ఎండలో బాగా ఎండబెట్టుకొని ఎండలో నుంచే తీసుకెళ్ళి మనం మిల్లుకి పట్టించుకుంటే కారం అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నూనె కూడా చల్లగా అయిపోయింది. స్పూన్ చూసారు కదా, ఇదైతే పెద్ద స్పూన్ అండి. పెద్ద స్పూన్తో అయితే కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు అయితే వేసాను కదా, మూడు స్పూన్లు అండి. మనం నాలుగు స్పూన్లు కారం అయితే వేసామండి. ఇది వెయిట్ లెక్కలో చెప్పాలంటే మీకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం అయితే ఉంటుందండి. సాల్ట్ అయితే మనం కారం ఎక్కువ వేసుకుని సాల్ట్ అయితే తక్కువ వేయాలండి. హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అయితే వేసుకోండి. నేను అదే స్పూన్తో మూడు స్పూన్లు సాల్ట్ వేసాను, సారీ కల్లుప్పండి. నెక్స్ట్ నాలుగు స్పూన్లు కారం వేసాను. ఆవపిండి అయితే అదే స్పూన్తో ఒక స్పూన్ అయితే వేసుకోండి. మనకు ఉసిరికాయలు వేడండి, ఆవపిండి కూడా వేడి, అందువల్ల ఆవపిండి అయితే ఒక్కటే స్పూన్ వేసుకోండి సరిపోతుంది. నెక్స్ట్ వేయించిన మెంతిపొడి ఒక పావు స్పూన్ వేసుకోండి. పసుపు కూడా ఒక పావు స్పూన్ అయితే వేసుకోండి, వీడియో అయితే మిస్ అయింది. నెక్స్ట్ పెద్దది ఒక వెల్లుల్లిపాయలు చేసి ఇలాగా రెబ్బలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఆయిల్ అనేది బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చెప్పాను కదా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వంటలు రావు, ఊరగాయలు పెట్టడం రావు అనుకున్న వాళ్ళు కూడా చేసేయచ్చు. కలర్ చూసారు కదా ఎంత బాగుందో, మనం మిల్లుకి పట్టించిన కారం. ఇలా బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా, మరి ఇంకెందుకు లేటు, వెంటనే మనకి సీజన్లో దొరికే ఉసిరికాయలతో మీరు కూడా ఇలా ఆవకాయ అయితే పెట్టండి. చూసారు కదా ఉసిరికాయలు కూడా చల్లగా అయిపోయి మనం ఆల్రెడీ మిక్సింగ్ చేసుకున్న గ్రేవీ అయితే ఉంది కదండి, కారం, సాల్టు, ఆవపిండి, మెంతిపిండి, ఇందులో ఈ ఉసిరికాయలు అన్నీ వేసేసి ఇప్పుడు బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ ఉసిరికాయ ఆవకాయ ఏంటంటే మనకి ఊరుతునే కొద్ది టేస్ట్ అనేది తెలుస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుందండి. మరి మీకు ఎలా అనిపిస్తుందో కానీ. ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. మిక్సింగ్ చేసేసుకొని పెద్దవి ఒక నాలుగు నిమ్మకాయలు అయితే తీసుకోండి. నిమ్మకాయలు తీసుకొని ఇదైతే జ్యూస్ తీసేసుకుందాం. మాకు నిమ్మకాయ నచ్చదు అనుకుంటే దీని ప్లేస్లో యాభై గ్రాముల చింతపండు అయితే తీసుకొని వేడి నీటిలో వేసి చింతపండు నానబెట్టి ఆ గుజ్జు అనేది మిక్సీ పట్టుకొని ఆయిల్ అయితే బాగా మగ్గించుకోవాలి. మనకు అలా మగ్గించుకుంటే ఆవకాయ అనేది నిలవైతుంటుంది, పాడవదు. మనం చింతపండు పేస్ట్ వేసిన ఒక నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోండి. చింతపండు వేయడం వల్ల మనకు ఆవకాయ అనేది బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుంది. అందువల్ల లెమన్ వేస్తే మనకి కలర్ అయితే చేంజ్ అవ్వదు. చూసారు కదా నేను నాలుగు నిమ్మకాయలు జ్యూస్ అయితే వేసేసుకున్నానండి. ఈ లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత ఉసిరికాయలు అయితే బాగా తీసేసుకుంటుందండి గ్రేవీ అంతనా. కారం, ఉప్పు అన్నీ వేసాం కదా, అవన్నీ నిమ్మకాయలు అయితే బాగా పీల్చేసుకుంటాయి. చూసారు కదా, ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఉంచితే చూసారు కదా థిక్నెస్ అయితే అయిపోయింది. మొత్తం అంతా ఈ ఉసిరికాయలు అనేది తీసేసుకుంటుంది. ఇది ఇలాగ ఒక బౌల్లో వేసేసుకొని ఒక త్రీ డేస్ అయితే ఊరాలండి. త్రీ డేస్ తర్వాత టేస్ట్ చేస్తే ఆహా! చూసారు కదా, ఇప్పుడైతే నేను ఎంత ఒక బౌల్లో అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని మూత పెట్టుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలండి ఆవకాయనైతే. త్రీ డేస్ తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. త్రీ డేస్ వరకు అయితే మీరు వెయిట్ చేయాలి.
చూసారు కదా, మొత్తం ఆవకాయ ఎంత వేసేసుకున్నానండి. ఇది మూత పెట్టుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాం. లాస్ట్లో మనకి కళాయిలో వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే బాబా నోరు ఊరిపోతుందండి. నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడానైతే. మరి ఇంకెందుకు, నేను టేస్ట్ కూడా చేసి చెప్తాను మీకు ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు ఈ ఆవకాయ అయితే సైడ్కి పెట్టేసుకొని కొంచెం రైస్ అయితే వేసుకొని కళాయిలో మిక్సింగ్ అయితే చేసుకుంటాను. మీలో ఇలాగ ఆవకాయ పట్టిన తర్వాత లాస్ట్ గిన్నెలో అనేది అన్నం వేసుకొని కలుపుకొని తినడం అంటే అందరికీ ఇష్టం. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్స్ట్రా నూనె ఏమీ యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. చూసారు కదా ఎలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ముద్ద అయితే ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీకేనండి. సెకండ్ అయితే నేను తింటాను, మీ తర్వాతే నేను. నేను ఇంక టేస్ట్ అయితే చేస్తున్నానండి. నాకు నోట్లో నుంచి మాటలైతే రావట్లేదండి. ఆ పులుపు, వగరు, కారం అన్నీ తీస్తున్నాయి తెలుస్తున్నాయి. టేస్ట్ అయితే త్రీ డేస్ తర్వాత ఎలా ఉంటుందో మళ్ళీ చెప్తాను మీకు. ఇప్పుడు త్రీ డేస్ అయితే అయిందండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ అంతా బయటకైతే రిలీజ్ అయిపోయిందండి. మనకు పర్ఫెక్ట్గా ఆవకాయ అనేది రెడీ అయిపోయింది. ఉసిరికాయ ఆవకాయ అయితే మనకి ఉసిరికాయ లోపలికి కూడా ఆ గ్రేవీ అవన్నీ వెళ్తాయండి. ఇలా ఫస్ట్ నేనైతే ఒక బౌల్లో వేసి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదే మనం బయట కొనుక్కోవాలంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటుంది. చూసారు కదా, మొత్తం మనకి టేస్టీ టేస్టీ ఉసిరికాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇది కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు మళ్ళీ ఆవకాయ అంతా నేను అదే బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని చూసారు కదా, కొంచెం ఆవపిండి అయితే ఉంచుకున్నానండి. ఉసిరికాయ అయితే నేను తినట్లేదు. ఆల్రెడీ నా దగ్గర ఉసిరబెట్టిన ఊరకాయలు ఉంటే అవి తిన్నానండి. అది ఇది తింటే వేడి వచ్చేస్తుంది అని చెప్పేసి ఓన్లీ ఆవపిండిలోనే రైస్ వేసుకొని మీకు టేస్ట్ కోసం అయితే నేను తింటున్నానండి. రియల్గా చెప్పాలంటే చెప్తాను ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. మనం త్రీ డేస్ తర్వాత టేస్ట్ చూసుకొని ఏవి సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ వెల్లుల్లిపాయ చూసారు కదా, భలే ఊరుతుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫస్ట్ ముద్ద మీకేనండి. సెకండ్ ముద్ద అయితే నేను అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయండి. మనకు వగరైతే అనిపించలేదు. మనం నిమ్మకాయ అయితే వేసాం కదా, టేస్ట్ అయితే బ్యాలెన్స్ అయిపోయింది.